హాయ్ అందరికీ, welcome back to my channel Bhargavi vlogs and recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. ఈజీగా అండ్ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ చికెన్ ఫ్రైని ఎవరైనా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా ఉంది. బ్యాచిలర్స్ కానీ లేదా ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందు కడాయి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత హోల్ గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులోకే ఒక బగారా ఆకు వేసుకొని ఆనియన్స్ మొత్తం మంచిగా మగ్గి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, చికెన్లో ఊరిన వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఇందులో అడుగు మాడుతుంది కాబట్టి కొద్దిగా చూసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అండ్ అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత అందులోకే టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ స్పూన్ వరకే కారం వేసుకుంటున్నాను. అండ్ దానికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఇలా అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అందులోకే ఒక హాఫ్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. కింద అడుగు మాడకుండా ఉండాలంటే ఒక 2 మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూ చికెన్ పూర్తిగా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోండి.
ముక్క ఉడికిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అండ్ మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.